Delhi high court న్యాయమూర్తిగా పనిచేస్తున్న సమయంలో జస్టిస్ యశ్వంత్ వర్మ ఇంట్లో బయటపడిన నోట్ల కట్ల వ్యవహారం సంచలనం రేపింది. ఈ కేసుపై సుప్రీంకోర్టు విచారణ జరుగుతోంది. తాజాగా అత్యున్నత న్యాయస్థానం ఈ కేసులో కీలక నిర్ణయం తీసుకుంది. యశ్వంత్ వర్మ ఢిల్లీ నివాసంలో నోట్ల కట్టలు బయటపడిన మాట నిజమేనని సుప్రీంకోర్టు నియమించిన కమిటీ నిర్ధారించింది. దాంతో జస్టిస్ వర్మ పదవి నుంచి వైదొలిగితే మంచిదని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా అభిప్రాయపడినట్లు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. జస్టిస్ యశ్వంత్ వర్మను ప్రస్తుతం అలహాబాద్ హైకోర్టుకు బదిలీ చేశారు. కానీ అక్కడ ఆయనకు ఎలాంటి విధులు అప్పగించలేదు. కేసుల విచారణకు అవకాశం కల్పించడం లేదు. నోట్ల కట్టలపై విచారణ పూర్తి తర్వాత నిర్ణయం తీసుకోవాలనుకున్నారు. ఇప్పుడు నిజమని తేలిపోయింది. ఆయన తన డబ్బు కాదని వాదిస్తున్నారు. ఆయన డబ్బు కాకపోతే ఆయన ఇంట్లో ఉండే అవకాశం లేదు. ఎలాగైనా బుకాయించవచ్చు. కానీ ఇక్కడ ఆయన్ను తప్పించడం అంత తేలిక కాదు, సొంతంగా వైదొలిగితే తప్ప. కాగా justice Yashwant Varma Delhi high court జడ్జిగా ఉన్నప్పుడు అక్కడి ఆయన అధికారిక నివాసంలో మార్చి 14న అగ్ని ప్రమాదం సంభవించింది. అగ్ని ప్రమాదం జరగడంతో వర్మ నివాసంలోని సామాన్ల గదిలో పెద్ద ఎత్తున నోట్ల కట్టలు ఉన్న విషయం వెలుగులోకి వచ్చింది. దీనిపై విచారణకు సుప్రీంకోర్టు, పంజాబ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్ హైకోర్టుల ప్రధాన న్యాయమూర్తులు, కర్ణాటక హైకోర్టు న్యాయమూర్తి సభ్యులుగా కమిటీని నియమించింది. మొత్తం 50 మంది సాక్ష్యాలను నమోదు చేసింది. ఇక వర్మ నివాసంలో నోట్ల కట్టల వార్తలు రాగానే సుప్రీంకోర్టు ఆయన్ను ఢిల్లీ నుంచి అలహాబాద్ హైకోర్టుకు బదిలీ చేసినా అక్కడ న్యాయపరమైన పనులేవీ అప్పగించలేదు. మే 13న పదవీ విరమణ చేయనున్న సీజేఐ ఖన్నా ఈ వ్యవహారానికి ఆ లోపే ఒక ముగింపు ఇవ్వాలనే యోచనలో ఉన్నట్లు భావిస్తున్నారు. విచారణ నివేదికపై ఆయన చర్చలు జరిపినట్లు సమాచారం. అయితే సుప్రీం కొలీజియం న్యాయమూర్తుల్ని నియమించేందుకు సిఫారసు చేయగలదు తప్ప తీసేసేందుకు సిఫారసు చేయలేదు. మహా అయితే బదిలీకి సిఫారసు చేస్తుంది. తీసేయాలంటే పార్లమెంట్లో అభిశంసన చేపట్టాల్సి ఉంటుంది. యశ్వంత్ వర్మ విషయంలో అభిశంసన చేపడితే ఏ ఒక్క పార్టీ వ్యతిరేకించకపోవచ్చు. కానీ అలాంటి ప్రక్రియ వరకు జస్టిస్ యశ్వంత్ వర్మ తెచ్చుకుంటారా లేకపోతే వైదొలుగుతారా అన్నదే ప్రశ్న. ఇప్పుడు జస్టిస్ యశ్వంత్ వర్మ బెంచ్లో కూర్చుని విచారణ జరిపినా దానికి విశ్వసనీయత ఉండదు. ఆయనకు ఉన్న ఒకే ఒక్క మార్గం గౌరవంగా వైదొలగడం. అయితే వైదొలిగితే తాను తప్పు చేశానని అంగీకరించినట్లవుతుంది. మరి ఆయన తప్పుకుంటారా, అభిశంసన వరకు వెయిట్ చేస్తారా? ఇలాంటి విషయాలపై ఆసక్తి కొనసాగుతోంది.